విజయవాడలో రికార్డు స్థాయిలో వర్షపాతం నమోదైంది. ఈసారి ఒకే రోజు ఇరవై తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది అంటే ఏ స్థాయిలో వర్షాలు కురుస్తున్నాయో అర్థం చేసుకోవచ్చు. రెండు రోజుల పాటు విజయవాడలో కుండపోతగా వర్షం కురుస్తూనే ఉంది. ఆటోనగర్ నుంచి బెంజ్ సర్కిల్ వరకు వరద నీరు కనిపిస్తోంది. కండ్రిగ దగ్గర రహదారిపైకి భారీగా వరద నీరు చేరింది. విజయవాడ నూజివీడు మధ్య రాకపోకలు బంద్ అయ్యాయి. నున్న దగ్గర ఫైర్ సిబ్బంది ఇళ్లు కూడా నీట మునిగిపోయిన పరిస్థితి. ఇంద్రకీలాద్రి దగ్గర కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. ఎన్హెచ్ సిక్స్టీన్ రహదారి మూసివేశారు అధికారులు. బుడమేరు వాగు ఉప్పొంగి ఇళ్లలోకి భారీగా వరద చేరుతోంది. ఇక లంకపల్లి దగ్గర బుడమేరు వంతెనపై నుంచి వరద ప్రవాహం కొనసాగుతోంది. పలు కాలనీల్లో ఐదు అడుగుల మేర నీళ్లు నిలిచిపోయిన పరిస్థితి. ఆహారము, మంచినీళ్లు లేక ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఒకసారి మనం డ్రోన్ విజువల్స్ చూడొచ్చు. విజయవాడ నగరం ఏ స్థాయిలో మునిగిపోయిందో మనకు కనిపిస్తుంది. ఎక్కడ అసలు నేల అనేదే కనిపించకుండా మొత్తం కూడా నీళ్లలో నగరాన్ని కట్టారా అన్నంతగా అక్కడ వర్షపు నీరు, వరద నీరు కలిసి ఏ స్థాయిలో విజయవాడ నగరాన్ని ముంచెత్తిందో మనం చూస్తూ ఉన్నాము. రెండు వేల నాలుగు తర్వాత ఈ స్థాయిలో వర్షాలు, వరదలు మేము ఎప్పుడూ చూడలేదు అని చెప్తున్నారు నగరవాసులు. అండ్ ఇప్పుడు మనం చూస్తున్న విజువల్స్ ప్రకాశం బరాజ్ నిండు కుండలా మారిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. అక్కడి నుంచి వెళ్లే వారందరూ కూడా ఒక్కసారిగా ఆ విజువల్స్ చూసి ఆశ్చర్యపోతున్నారు. ఈ స్థాయిలో ప్రకాశం బరాజ్ కి వరద రావడం ఎప్పుడూ చూడలేదు అని చెప్తున్నారు. నిండు కుండను తలపిస్తోంది ప్రకాశం బరాజ్. TV nine స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్ విజువల్స్ చూడొచ్చు. మొత్తం విజయవాడ నగరం ప్రకాశం బరాజ్ మొత్తం కూడా ఎలా నీటిమయమైపోయిందో మనకు కనిపిస్తోంది. చాలా లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్లలోకి భారీగా వర్షపు నీరు ప్రవేశించడంతో అక్కడి నుంచి సురక్షిత ప్రాంతాలకు చాలా ఇళ్ల వాళ్లను తరలించారు అధికారులు. ఎవరికి అవసరం వచ్చినా కూడా స్పందించాలి అని అధికారులకు ఆదేశాలు జారీ చేసింది ప్రభుత్వం. చూసాం కదా విజయవాడ నగరం ఎలాంటి పరిస్థితుల్లో ఉందో. లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి టీవీ నైన్ ప్రతినిధి శివకుమార్ మనకు లైవ్ లో జాయిన్ అవుతున్నారు. శివకుమార్, ప్రస్తుతం మీరు ఏ ఏరియాలో ఉన్నారు? మీరున్న ఏరియాలో కూడా చాలా వరకు నీళ్లు నిండిపోయినట్టుగా కనిపిస్తోంది. మరి లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకి తరలిస్తున్నారా? ఎలాంటి సహాయక చర్యలు అందుతున్నాయి?
ప్రస్తుతం కానూరులో ఉన్నటువంటి తులసినగర్ ఏరియాలో ఉన్నాము. ఇక్కడ ఏ విధమైన లోతట్టు ప్రాంతంలో ఇళ్లలోకి ఈ వరద నీరు వచ్చి చేరటంతో ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారో కూడా ప్రస్తుతం మనం చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ప్రస్తుతం నేనున్నటువంటి ప్రదేశం మొత్తం కూడా చూడొచ్చు. మోకాళ్ళ లోతులో అయితే మొత్తం కూడా ఈ వరద నీరు వచ్చి చేరటంతో ఇంట్లో ఉన్నటువంటి సామాన్లు మొత్తం కూడా వరద నీటిలో చిక్కుకుపోయినటువంటి పరిస్థితి. ఈ నివాసాల్లో ఉండేటువంటి ప్రజలందరూ కూడా తీవ్ర అవస్థలు పడుతున్నారు. గత మూడు రోజులుగా ఒక్కసారిగా వచ్చినటువంటి ఈ వరద ప్రవాహంతో వాళ్ళు సామాన్లు కూడా బయటకు తీసుకువెళ్ళలేనటువంటి పరిస్థితి. దీంతో నివాసాల్లోనే వాళ్ళ యొక్క సామగ్రిని మొత్తం కూడా వదిలి బయటకు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అయితే ఇప్పటి వరకు కూడా అధికారులు తమ వైపు కన్నెత్తి కూడా చూడలేదంటూ కూడా వాళ్ళ యొక్క ఆవేదనను వ్యక్తం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఈ లొకేషన్ మొత్తం కూడా చూడొచ్చు. ఈ చుట్టూ ఉన్నటువంటి లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి నివాసాలు మొత్తం కూడా ఈ వరద నీటిలో చిక్కుకుపోయాయి. మరోవైపు ఈ వరద ప్రవాహంలో పాములు ఇటువంటివి అన్నీ కూడా రావటంతో పిల్లలతో వీళ్ళందరూ కూడా భయాందోళనకు కూడా గుర గురవుతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఇక్కడ వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు ఏంటి వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం చెప్తారమ్మా, ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు?
మాకు చాలా ఇబ్బందిగా ఉంది సార్. మొత్తం అన్నీ నానిపోయినాయండి. ఏది కూడా మాకు వండుకుంటా తింటాకు కూడా మాకు ఏది లేదు, గుడ్డ లేదండి.
తింటాక మనం తింటాక గుడ్డ లేదు.
మా పిల్లలతో, చంటి పిల్లలతో బయటికి వెళ్ళాం మేము. బ- ఏదైతే ఉందో చాలా నరకం అనుభవించాం మేము. మాకు ఏదైనా ఆర్థిక సాయం చేయాలండి, లేకపోతే మేము ఎక్కడ ఉండాలో కూడా మాకు తెలియదండి. ఇప్పుడు ఉంటా కూడా నివాసం కూడా లేదు. ఆళ్ళల్లో పెట్టారు ఫుడ్ కూడా. ఇప్పుడు కూడా మేము టిఫిన్ కూడా చేయలేదండి. ఇప్పుడు కొంచెం ఎవరు కూడా సాయం చేయలేదు. బయట నుంచి అధికారులు కూడా మాకు ఏ సాయం చేయలేదు. మీరే దాన్ని బట్టి అర్థం చేసుకుని మీరే చేయాలి ఏదో ఒకటి మాకు.
అంటే అసలు ఎన్నాళ్ళ నుంచి ఇక్కడ ఉంటున్నారు? ఒక్కసారిగా వరద వచ్చింది అంటున్నారు, అసలు ఎలా వచ్చింది ఈ వరద అంతా?
నిన్న సాయంత్రం నుంచి, అదే నిన్న నాలుగు గంటల నుంచి, మొన్నటి నుంచి వస్తుంది.
మొన్న నిన్న
నాలుగు గంటల నుంచి ఎక్కువైపోయి ఒకసారి వచ్చిందండి మొత్తం. మా సామాను కూడా మేము తీసుకెళ్ళే అవకాశం లేదండి.
మేము వెళ్తా దారి లేదు.
మా మనుషులు అయితే బయటకు వచ్చాం, అన్నీ వదిలేసాం, ఇంకేమీ లేదు పట్టుకెళ్ళడానికి కూడా. మొత్తం తింటాకి కూడా మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మీరు కొంచెం ఆర్థిక సాయం చేయాలని అధికారులను అడగ
అమ్మా, అంటే ఇంట్లో కూడా సామాన్లన్నీ ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయినట్టు ఎంత ఎంత ఆస్తి నష్టం జరిగి ఉంటుంది?
వదిలేసి వెళ్ళాం కట్టుబడి. చాలా ఏంటంటే మంచాలు, బీరువాలు, మంచాలు, మనం వాషింగ్ మిషను, బీరువాలు మొత్తం అన్నీ ఇక్కడే ఉన్నాయండి.
మొత్తం ఆల్మోస్ట్ అన్నీ పోయినాయి.
అసలు ఏమి తీసుకెళ్ళలేదు, కట్టుబట్టలతో వెళ్ళాము. ఏమి లేదు, మనకు తింటాక తిండి లేదు. పొద్దున్న నుంచి మొహాలు ఇప్పుడు దాకా కూర్చుని కూర్చుని వెళ్ళినా ఎవరు ఏం పట్టించుకోలేదు, ఎవరు ఏం తెచ్చి ఇవ్వలేదు మాకు. అలాగే కూర్చుని అలా కూర్చుని ఉన్నాము మీరు వచ్చే వరకు. నిన్న వస్తారని నిన్నల్లా అలాగే వానలో కూర్చున్నాం, ఎవరు రాలేదు, ఎవరు పట్టించుకోలేదు. అలా ఉంది.
ఇది వాళ్ళందరూ కూడా కన్నీటి పర్యంతం అవుతూ ఉన్నారు. అధికారులు కూడా తమ వైపు మేము ఎన్ని ఇబ్బందులు పడుతున్నా కానీ తమ వైపు వచ్చి ఎవరు కూడా మా యొక్క సమస్యలు తెలుసుకున్న వాళ్ళు లేరంటూ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఒక్కసారిగా వచ్చినటువంటి వరదకి ఇంట్లో ఉన్నటువంటి వారందరూ కూడా బయటకు వెళ్ళిపోయారే తప్ప ఇంట్లో ఉన్నటువంటి సామాగ్రిని తీసుకువెళ్ళే అవకాశం లేకపోవడంతో ఇంట్లో ఉన్న సామాగ్రిని మొత్తం కూడా వదిలి వెళ్ళేసిపోయి వదిలి వెళ్ళిపోయారు. దీంతో ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి మొత్తం కూడా చూడొచ్చు. ఇంట్లో ఫ్రిడ్జ్ కావచ్చు, టీవీ, మంచాలు ఇవన్నీ కూడా వదిలి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. మరోవైపు వాళ్ళు ఇంటి ఇంటిని వదిలి వెళ్ళిపోయే సమయంలో కనీస అవసరాలకు సంబంధించినటువంటి వస్తువులు కూడా మేము తీసుకువెళ్ళలేకపోయాం. దాంతో గత మూడు రోజులుగా తీవ్ర అవస్థలు పడుతున్నామని చెప్పని చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం ఇక్కడ బియ్యం సంబంధించినటువంటి ఇది కూడా చూడొచ్చు. వరద నీటిలో మొత్తం కూడా బియ్యం కూడా తడిసిపోయినటువంటి పరిస్థితి. ఇంట్లో ఉన్నటువంటి సామగ్రి కూడా మొత్తం కూడా ధ్వంసమయ్యాయి. ఈ ఒక్క ఇల్లే కాదు, ఈ చుట్టుపక్కల లోతట్టు ప్రాంతంలో నివాసం ఉంటున్నటువంటి ఇళ్లలోకి ఈ వరద నీరు వచ్చి చేరటంతో చాలా ఆస్తి నష్టం కూడా జరిగిందని చెప్పని ఇక్కడ ఉన్నటువంటి బాధితులు చెప్తూ ఉన్నారు. ప్రభుత్వం మాకు న్యాయం జరిగేలాగా ఏదైనా చర్యలు తీసుకోవాలని చెప్పని వాళ్ళందరూ డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా విజయవాడలో కనపడుతూ ఉంది.